మనం దీని మీదనే ప్రయాణం చేసే ఛాన్స్ సేపు ఇక్కడ. ఇది దీన్ని గుండు చెరువు అంటారు. మా ఊరి గుండు చెరువు. ఇప్పుడు మా దోస్తు వల్ల తమ్ముడు వీడు మడిపల్లి గ్రామంలో ఉంటాడు. చాలా మంచి పిల్లగాడు. నాకు ఛార్జింగ్ బండి కావాలన్నది అని అంటే సరే ఇప్పిస్తుంది తమ్మి ఉన్నాయన్న. ఇంకా ఇదే మా గుండు చెరువు. దీని కూడా మొత్తం మీకు అన్నీ కూడా షూట్ చేసి మీకు ఎలాంటి వాయిస్ లేకుండా ఓన్లీ చిన్న బ్యాక్గ్రౌండ్ పెట్టి నేచురల్గా సౌండ్ మీకు అందించడానికి ప్రయత్నం చేస్తా. మీరు మాత్రము చివరి వరకు చూస్తే మీకు ప్రతి ఒక్కరు చూసిన వారు లైక్లు చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మీ లైక్ల వల్ల ఈ వీడియోను మరింత మందికి రికమెండ్ చేసి వాళ్ళు కూడా చూసే విధంగా ఉంటుంది.
హాయ్ అందరికీ Welcome, స్వాగతం, సుస్వాగతం.
ఇప్పుడు శిలాఫలకం చూడండి. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు
మాచర్ల సారంగపాణి యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీకు అందరికీ, అలాగే కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
రెండు వేల పదహారులో ఆర్ రమేష్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేయడం జరిగింది ఇక్కడ.
పాతవారు ప్రతి ఒక్కరు చూసిన వారు లైక్ తప్పకుండా చేయండి.
ఇప్పుడు మనం చెరువులోకి వెళ్దాము.
ఎందుకనంటే మీ లైక్ల వల్ల ఈ వీడియోను మరింత
ఇది మా ఊరు చెరువు కట్ట. ఇక్కడ నుంచి మనకు మత్తడి పోవడం జరుగుతుంది.
మందికి వీడియో షేర్ చేయడం జరుగుతుంది యూట్యూబ్ వల్ల.
ఇక మిగతాదంతా మీకు మళ్ళీ మా ఊరి గుండు చెరువు కాడికి చేరుకోవడం జరిగింది.
Thank you.
ఇప్పుడు మీరు చూస్తున్నారు మనం కరెక్ట్ ఎగ్జాక్ట్లీ గుండు చెరువు మీద ఉన్న కట్ట. ఏదైతే ఈ చెరువులో మత్తడి అంటే చెరువు నిండి తర్వాత బయటికి వెళ్ళాలి కాబట్టి ఆ వాటర్ ఇదే ఆ కట్ట. అది ఎప్పుడో నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా, అది అప్పుడు నిర్మించిన కట్ట ఇంకా అట్లే ఉంది. సంవత్సరాలు గడిచిపోతుంది చాలా. ఇది ఇక్కడ కొంచెం జాగ్రత్తగా నడవాలి, ఎందుకంటే వాటర్ ఫ్లోటింగ్ అయ్యి మనకు అక్కడ కొంచెం పాకురు పెట్టినట్టు ఉంటుంది. మనం చాలా జాగ్రత్తగా వెళ్ళకపోతే, నాకు చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా వెళ్తున్నాను. ఒక్కసారి జారి కనుక పడితే ఇక్కడ తల పలిగి చనిపోవడం జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది అది మా ఊరు చెరువు. ఇక్కడ చుట్టూ చూడండి వాతావరణం. వెనుక కొండ పడుతుంది కదా, అదంతా అక్కడ ధర్మసాగర్. ఇక్కడ రిజర్వాయర్ కూడా ఉంటుంది, చాలా పెద్దది. అక్కడ నాకు చిన్నగా పడుతుంది కూడా చూపిస్తా. తర్వాత మీకు చెరువులో చేపలు వెళ్ళకుండా ఈ నెట్ వల కట్టడం జరిగింది, బయటకు వెళ్ళకుండా. చూడండి, చూడరేఖను చూడండి. మనం ఇంకా ఏడు ఏడు వరకే చేరుకున్నాం ఇప్పటికి.
ఇంకా చేపలు బయటకు వెళ్ళకుండా జాలరి వాళ్ళు కట్టడం జరిగింది. చిన్న చిన్న చేపలు ఉంటాయి, మీకు చూపించే ప్రయత్నం కూడా చేస్తా. ఇంకా దీన్ని తూము అంటారు. ఎందుకంటే ఇప్పుడు గేట్ వాళ్ళది అని అంటారు, ఇప్పుడు తూము ఇది. ఇది నట్టు తిప్పిందంటే కింద పైకి వస్తుంది. అది పైకి వస్తే కింద నుంచి పొలాలలోకి ఇప్పడానికి పనిచేస్తుంది. ఇక మనకు మత్తడి అంటేనో ఆ కట్ట మీదకి వెళ్ళి ఆటోమేటిక్గా ఎక్కువైన నీళ్ళు బయటికి పోవడానికి అన్నట్టు. చూడండి ఇది ఓకేనా. ఇక మనం ఇలాగే కొంచెం ముందుకు వెళ్దాం. మళ్ళీ ఒకసారి చూపించాను. ఓకే, ఇది ఇది గేట్ వాల్ లేటెస్ట్గా. ఒకప్పుడు తూము. దీన్ని ఓపెన్ చేస్తే కింది నుండి హోల్ ఉంటుంది, ఆ హోల్లోకి వెళ్ళి వాటర్ వెళ్ళిపోతాయి. మీకు అది కూడా చూపిస్తా. మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళి ఈసారి ఎప్పుడైతే వాటర్ వర్షం గట్టిగా పడుతుందో ఆ రోజు బాగా ఉంటుంది. ఆ రోజు పోయి ఇక్కడ నుంచి ఈ లైవ్ కార్యక్రమే పెడతా. లైవ్ మీరు అక్కడ లైవ్ అని చూడచ్చు. ఇదంతా చెట్లు పెరిగి కనిపించట్లేదు చెరువు అంతా. అక్కడ వరకు ఉంటుంది చెరువు అంతా. చాలా పెద్దది గుండు చెరువు అని అంటే. అలానే ఒకప్పుడు చిన్నప్పుడు ఈత కూడా కొట్టేది. ఇప్పుడు మీకు జూమ్ చేసి చూపిస్తే కనిపిస్తుందా చూడాలి. ధర్మసాగర్ మా పక్కనే ఇక. ఇదంతా చుట్టూ జూమ్ చేద్దాం ఒకసారి ఇక్కడ నుండి. ఇదంతా చెరువు.